ఇంప్లిమెంటేషన్ కి సమస్యలు వస్తున్నాయని అన్నాం. కానీ ఒక నిర్ణయాన్ని తీసుకునే ముందు ప్రజల యొక్క అభిప్రాయం ఏంది? మరి ప్రజల నుండి గతంలో చాలా మంది రైతులు అనడం జరిగింది, దుర్వినియోగం అవుతుంది ఈ స్కీమ్ అనేది, పెద్ద ఎత్తున పెద్ద పెద్ద రైతులకు కూడా రెండు వందలు మూడు వందలు వంద ఎకరాలు ఉన్న వాళ్ళకు అనవసరం కదా, ప్రజా ధనం అనేది దుర్వినియోగం అవుతుంది అన్న నిర్ణయం వచ్చినప్పుడు మరి ప్రజల నుండి వారి అభిప్రాయం నుండి మనం పథకాన్ని ఇంప్లిమెంటేషన్కి ముందుకు వెళ్తాం అని చెప్పేసి ఈ రోజు గ్రామ గ్రామాన కూడా రైతుల యొక్క ఒపీనియన్ని తీసుకొని ఈ రోజు ప్రభుత్వము ఈ సంక్షేమ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. మరి మనం రైతు ప్రభుత్వం కాబట్టి ఒకటి ఆ, నిశ్చింతగా మనం అనుకోవచ్చు ఏంటంటే.